DVM Telugu ఛానల్కి స్వాగతం. అక్రమ జల్లి క్వారీని సీజ్ చేయాలని ధర్నా. పలమనేరు రూరల్ మండలం కొలమాసనహల్లి పంచాయతీ మాదిగబండ వద్ద ప్రభుత్వం నుండి ఎటువంటి అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న జనార్దన్ నాయుడు జల్లి క్వారీని వెంటనే సీజ్ చేయాలని పలమనేరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు డిమాండ్ చేశారు. అందులో భాగంగా సోమవారం పట్టణంలోని మైన్స్ కార్యాలయం ముందు బైఠాయించి నినాదాలు చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు బాలాజీ నాయుడు, ప్రహ్లాద, చంగారెడ్డి మాట్లాడుతూ జనార్దన్ నాయుడు స్థానికుడు కాదని, కర్ణాటక రాష్ట్రం కేజీఎఫ్ ప్రాంతానికి చెందినవాడని తెలిపారు. అతను కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రంలో కుప్పం, శాంతిపురం పరిసర ప్రాంతాల్లో ప్రజలకు అవసరాల నిమిత్తం అధిక వడ్డీలకు డబ్బులు ఎరచూపి వారి భూములను లాక్కున్న సందర్భాలు అనేకమున్నాయని ఆరోపించారు. ఇక్కడ నకిలీ ఆధార్ కార్డుతో రైతుల వద్ద నుండి అన్యాయంగా లాగేసిన భూములను స్థానికుడు అంటూ నమ్మపలుకుతూ చలామణి అవుతున్నాడని తెలిపారు. అదే తరహాలో మాదిగ బండ వద్ద శరత్ కుమార్ అనే వ్యక్తి క్వారీని నిర్వహిస్తుంటే అతనిపై దౌర్జన్యం చేసి సుమారు 200 లోడ్లు జల్లీని రాత్రికి రాత్రే తన అనుచరుల సహాయంతో జనార్దన్ నాయుడు ఇతరులకు అమ్ముకున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై 2 నెలల క్రితం శరత్ కుమార్ పలమనేరు పోలీసులకు జనార్దన్ నాయుడుపై ఫిర్యాదు చేశారు. ఎటువంటి సంబంధం లేని జనార్దన్ నాయుడు క్వారీకి విద్యుత్ శాఖ అధికారులు ఎలా అనుమతిస్తారని ఆగ్రహించిన వైఎస్ఆర్సీపీ నాయకులు పలమనేరు ఏడీ కార్యాలయం ముందు అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ బైఠాయించి ధర్నా నిర్వహించి వెంటనే విద్యుత్ కనెక్షన్లు రద్దు చేయాలని మెమోరాండం సమర్పించారు.
తేదీ పలమనేరు పోలీస్ ఇన్స్పెక్టర్ వారికి కూడా శరత్ కుమార్ కంప్లైంట్ ఇచ్చున్నాడు. అయ్యా, నా మెటల్ అంతా కూడా దొంగలించుకుపోయినాడు జనార్దన్ నాయుడు అనే అతను, మీరు చర్యలు తీసుకోండి అంటే అధికారులు ఎవరూ స్పందించలేదు. కాబట్టి దాని మూలంగా ఈరోజు ఆ అక్రమ క్వారీ జరుపుతున్న మూలంగా ఒక ప్రాణం పోవడం జరిగింది.